Praise the Lord. నేటి అనుదిన వాక్యము యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనములు. ఘోరమైన భయంకర కార్యములు దేశములో జరుగుచున్నది. ప్రవక్తలు అబద్ధ ప్రవచనాలు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగు జరుగుట నా ప్రజలకు ఇష్టము. దాని ఫలము పొందునప్పుడు మీరేమి చేయుదురు? ప్రియ దేవుని బిడ్డలారా, దేశంలోని పరిస్థితులు రోజురోజుకు దిగజారిపోతూ ఉన్నాయి, భయంకరంగా మారిపోతూ ఉన్నాయి. ఎటు చూసినా మోసాలు, హింసలు, ద్వేషపూరితమైన పరిస్థితులు ఉన్నాయి. అబద్ధ ప్రవచనాలతో ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. సంఘ కాపరులు, దైవ సేవకులు అనేకులు వీరిని ప్రోత్సహిస్తున్నారు. వీరంతా దేవునికి ఆయాసమును కలిగిస్తూ ఉన్నారు. కానీ ఒక దినమున వారి వారి క్రియలకు తగిన తీర్పు పొందుతారు అని దేవుని వాక్యం సెలవిస్తోంది. కనుక నీవు దేవునిని భయభక్తులతో సేవించి పాపమును ద్వేషించేవారుగా ఉండాలి. మన వలన దేశము ఆశీర్వదింపబడాలి. అట్టి కృప మనకు ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్. Happy Independence Day.